హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు నాగుల చవితి కదా. మనకి సర్పదోషాలు ఏమన్నా ఉన్నా అలాంటివి ఏమన్నా ఉన్నా ఇప్పుడు నాగుల చవితిలో పుట్టలో పాలు వేయటం వల్ల కొంత దోషాలు పోతాయి అన్నమాట. కొంతమందికి సర్పదోషం అలాంటివన్నీ ఉంటాయి కదండి. ఇలాంటి దోషాలు పోవాలంటే మనం నాగుల చవితి రోజుని పుట్టలో పాలు పోసి మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అలాంటి దోషాలు ఏమైనా ఉంటే పోతాయండి. మనకు తెలుసు తెలియక ఏమైనా చేసినా నాగేంద్ర స్వామికి అలాంటివన్నీ పోతాయండి. నాగుల చవితి రోజున మనం ఏం చేయాలంటే ముఖ్యంగా ఫస్ట్ మనకి ఆ రోజుకి ఏమేం కావాలి పూజా సామాగ్రి అన్నీ ముందు రోజే అంటే రెడీ చేసుకోవాలండి. తెచ్చుకుని పెట్టుకోవాలి ఇంట్లోనే. అప్పటికప్పుడు అంటే దొరకవండి. ఏంటంటే ఇందులో పూలు పళ్ళు అంటే షాపులో దొరుకుతాయి కానీ తేగలు లాంటివి, బుర్రగుజ్జు ఇలాంటివన్నీ ఉంటాయండి. అవన్నీ అంటే ముందు రోజు తెచ్చుకుని ఉంచుకోవాలండి ఇంట్లోను. అవి బుర్రగుంజ అవి బోళ్ళు టైం పడుతుందండి. అవన్నీ తేగలు అవి కాల్చుకుని అన్నీ రెడీ పెట్టుకోవడానికి. మళ్ళీ నువ్వుల సిమ్మిలి ఇంపార్టెంట్ అండి. నాగుల చవితి రోజున కంపల్సరీ నాగేంద్ర స్వామి వారికి నువ్వుల సిమ్మిలి బెల్లంతో మనం చేసి పెట్టుకోవాలండి. అది చాలా ఇంపార్టెంట్గా పెడతారనమాట. ఆవు పాలు, దానికి ఆవు పాలు ఒకటి, మనకి గుడ్లు ఏ గుడ్లైనా పెట్టుకోవచ్చు కానండి. నేనైతే నాటుకోడి గుడ్లు తీసుకున్నానండి. ఎప్పుడు వేసినా నాటుకోడి గుడ్లే పెడతాను నేను. అందుకని నా దగ్గర లేకపోయినా వేరే పక్క షాప్లో అక్కడ షాప్ దగ్గర వేరే వాళ్ళు అమ్ముతుంటే అక్కడ వెళ్ళి కొనుక్కుని తెచ్చుకున్నానండి. నాటుకోడి గుడ్డు వచ్చి ఒకటి 20 రూపాయలు చెప్పారు, అయినా తీసుకున్నాను. మా అబ్బాయి కొట్టి నా కొట్టి తెచ్చేసుకున్నాను, అందులో పెట్టుకున్నాను. నాతోటి పాటు బంగారం కూడా వచ్చిందండి. తనైతే వీడియో తీస్తుంది, మరి ఇద్దరమే వచ్చాం కదా. మేము వెళ్ళేటప్పటికే పూజ స్టార్ట్ అయిపోయి చాలామంది చేసేసుకుని వెళ్ళిపోయారండి. అంటే వాళ్ళు ఏమన్నారంటే 7 గంటలతో అయిపోతుంది చవితి, అందుకనే ముందు వెళ్ళేసి వచ్చేసాము అని అన్నారు. కానీ ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు ఉందండి. మేము చూసుకునే అప్పుడు బయలుదేరాము. అదేంటి వెళ్ళేటప్పటికి ఎవరు కనబట్టలేదు ఏంటో అనుకున్నాం మేము. అంటే అప్పటికే టైం అయిపోతుందని కంగారుగా వెళ్ళిపోయి చేసేసారంట వాళ్ళు. తర్వాత తెలిసిందండి మాకైతేని. మేమైతే ఇంకా తీరిగ్గా టైం ఉంది కదా అని అంతా ప్రశాంతంగా చేసుకున్నామండి పూజ, ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా చేసుకున్నాము. అక్కడ స్వామివారిని కూడా నాగేంద్ర స్వామివారిని శ్వేతనాగు చేసుకున్నామండి. వరిపిండి అంటే బియ్యం పిండితోటి నాగపాముని చేసుకుని పెట్టుకున్నామండి. అక్కడ స్థాపించుకుని అక్కడ దండం పెట్టుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని దీపారాధన చేసుకుని హారతి ఇచ్చేసి ఆయనకి సంబంధించిన ప్రసాదాలన్నీ తెచ్చినాయండి. పచ్చిసరివిడ వడపప్పు, పానకం నీళ్ళు ఇవన్నీ కామనే కదండి. అది ఏంటా చెట్టు చుట్టూ చేస్తున్నారు, పుట్టలేదు అక్కడ, పుట్ట లేకుండా చెట్టు చుట్టూ చేసుకుంటున్నారు ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా మీరు? అదేమి కాదండి, గతంలో అక్కడ పుట్ట ఉండేదండి, పెద్ద పుట్ట. పామును కూడా చాలాసార్లు మేము చూసామండి. చాలా పెద్ద పాము ఉంటుంది, అదంతా మామిడి తోట అనమాట.
భయంకరంగా ఉండేది. ఇప్పుడు కొంచెం క్లీన్ చేశారు. అక్కడ మేము అక్కడ వేళ నాగుల చవితి కాబట్టి అక్కడ క్లీన్ చేశారనమాట ఆ చెట్టు చుట్టూను ఆ తోటకాలోళ్ళు. అక్కడ చేసుకున్నాం అనమాట. కానీ పుట్టగా ఉండకపోయినా అక్కడ పాము మాత్రం కంపల్సరీ ఉంటుందండి. అక్కడ డొంకలు అవి ఉంటాయన్నమాట. అందుకనే అందరికీ అక్కడ నమ్మకం, కంపల్సరీ వచ్చి పాము పాలు తాగెళ్ళటం కూడా గతంలో ఒక అబ్బాయి చూసాడండి. మేమందరం పాలు వేసి వచ్చేసిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత అబ్బాయి ఏదో ప్రసాదం కోసం దేనికో గుడ్ల కోసం ఆశపడి వెళ్ళినట్టున్నాడు. దానికోసం వెళ్ళటం వల్ల పాము కనిపించిందని కంగారైపోయి వెనక్కి రావటం వల్ల మాకైనా తెలిసిందండి, నిజంగా పాము ఉంది, గుడ్డు తాగడానికి వచ్చింది, పాలు తాగడానికి వచ్చింది. మాకు ఇప్పుడు హ్యాపీ అనిపించింది. అందుకే మేము ఎప్పుడు నేను వేసేసిన తర్వాత బంగారాన్ని కూడా చేసుకోమన్నానండి. తను కూడా ఇంకా స్వామివారికి, నాగేంద్ర స్వామివారికి పూజ చేసుకుని అక్షంతలు అయ్యి పసుపు కుంకుమ అక్షంతలు వేసి పాలు కూడా మేము అక్కడ చెప్పులు తెచ్చుకున్నామండి, చెప్పులో పెట్టుకున్నాం అనమాట. పాలు 3 సార్లు ఆయన తెలుసుకుని వేసేసుకుని చెప్పులోను, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు చెప్పుకుని, వాళ్ళందరూ రాకపోయినా వాళ్ళ పేరు చెప్పుకుని వేసుకుంటాం అనమాట. తర్వాత ఇదంతా పెద్ద మామిడి తోట అండి. ఇక్కడ పాలు అంటే చెట్టు దగ్గర రాదు కదండి పాము, అక్కడ డొంకలు ఉంటాయన్నమాట, అడవిలా ఉంటుంది. ఆ లోపల పెడతారండి, పెడతామండి ఎప్పుడును పాలు చిప్ప పట్టుకెళ్ళి అక్కడ లోపల పెడతాం అనమాట. అవి ఎక్కడ పెట్టారో ఏంటని ఎదుక్కుంటా వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్తున్నాము చూసుకుంటాను. అంటే గుడ్లు అయ్యి ఆ డొంకలో పెడితే పాము కొంచెం ఖాళీ ఉన్న ప్రదేశంలో అయితే రాదు కదండి, అక్కడ అడవిలా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము పాలు వేయడానికి. చూడటానికే భయంకరంగా ఉంది అడవిలాగాను. ఎలాగా అంటే టెన్షన్గా వెళ్ళాము, నిజంగా పాము వస్తే ఏం చేయాలి ఏంటని భయపడ్డాం కానండి. పర్వాలేదు, అందరూ పాలు అక్కడ చాలామంది ఆల్రెడీ పెట్టేసి ఉంచారనమాట చెప్పులతోటి. అమ్మయ్య ఇక్కడ దొరికిన ప్లేస్, ఇక్కడ అందరూ పెట్టారు కదా అని మేము కూడా అక్కడే పెట్టేసామండి. చిప్ప పట్టుకెళ్ళి పాలు అవి వడ్డించేసి మిగిలిన పాలు కూడా అందరూ వేసేసండి. మేము పట్టుకెళ్ళిన చిప్పలో పాలు సరి మిగిలిపోతే ఇంకా మిగతా వడ్డించిన ఉన్నారు కదా వాళ్ళు పెట్టినట్లో కూడా వేసేసామన్నమాట పాలు. నెక్స్ట్ బంగారం కూడా నువ్వు కూడా వేసే బంగారం అంటే తను కూడా వచ్చింది. తను కూడా పాలు అయ్యి వడ్డించిందండి. వాళ్ళ ఇంట్లో పేర్లన్నీ చెప్పుకుని వాళ్ళ అన్నయ్య వాళ్ళవి తనయ్యి అందరి పేర్లు చెప్పుకుని వేసేసిందండి స్వామివారికి. ఈ నాగుల చవితి ఈ సంవత్సరం ఎలా చేసుకున్నామండి, మీరు కూడా ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye, thank you for watching.